చాలా బాగుంది వాటర్ ఫాల్ మాత్రం. Excellent Bahubali waterfall, mind blowing. కానీ ఎంత డేంజర్ కదా, మొత్తం జారిపోతే.
కనుక మీద ఉన్నోడైతే పర్లేదు, కనుక తప్ప ఇలాంటి జారిపోతే మరి.
అదే అక్కడ పర్లేదు, అక్కడ గొయ్య ఉంటుందా? గొయ్య ఉంటుందా ఇక్కడ?
మరి అక్కడ పర్లేదు,
పర్లేదు కదా. ఓకే, అక్కడ స్నానాలు చేసే ఇక్కడ పర్లేదంట. ఓకే, చేయొచ్చు.
పర్లేదు.
ఇలా ఒళ్ళు దగ్గర నడాలి. మీరు ఏదో అనుకుంటున్నారు, ఇక్కడ రావడం అంటే మామూలు విషయం కాదు, చాలా జాగ్రత్త ఒళ్ళు దగ్గర రావాలి.
అదే.
Okay, thanks. Going the waterfall is Bahubali waterfall. My godness, <laughs> ఇదంతా కొండ రాయి. అబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బ, వాటర్ ఇలా వస్తుంది వాటర్, చాలా డేంజరస్. ఓకే, ఇది ఈ టార్గెట్ రావాలి. ఓకే, ఇది వాటర్ ఫాల్ అన్నమాట. చాలా ఒళ్ళు దగ్గర ఒకసారి వాటర్ తగ్గిపోయింది మొత్తం, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వాటర్ వస్తూనే ఉంది. ఓకే, కూరలు మన స్నానం చేయడానికి వచ్చినట్టున్నారు. ఇంకా పైకి వెళ్దామా చూద్దాం ఒకసారి పైన ఉందా, ఏం జారుతుందా ఏంటి? ఓకే, ఏం జారుతుంది, బాగానే ఉంది. ఏం లేదు, పైన అంతా కొండ, ఇంకేం లేదు. Location is nice. Bahubali waterfall. ఈ వర్షాలు లేక వాటర్ ఫాల్ అన్నమాట ఇది. చాలా మంది ఇక్కడ పడిపోయి చచ్చిపోయారు చాలా మంది. ఇక్కడ మీరు దిగద్దు, ఈ ప్లేస్ అంతా చాలా డేంజరస్ ఉంది. ఒళ్ళు దగ్గర నడాలి ఇదంతానే, ఇలా రావాలి, ఇది ఏ లైన్ నుంచి రావాలి అందరూ. Bahubali waterfall. Water తక్కువ ఉంది, సమ్మర్ కదా, వర్షం లేక వాటర్ తక్కువ ఉందంట bahubali.
మళ్ళీ ఎప్పుడో వస్తాం, తీసుకోవాలి. ఇక్కడ వాటర్ లేదు.
bahubali waterfall.
Bahubali waterfall, Bahubali waterfall. పడిపోతారు బాబు, గట్టిగా ఉంది, చాలా కష్టంగా ఉంది. పైనుంచి బాబు మామూలుగా లేదు. వాటిలో చూసారా వాటర్ ఫాల్ అప్ అండ్ డౌన్ నుంచి వస్తుంది వాటర్ ఫాల్, చాలా సాహసంతో కూడింది. Please subscribe my channel, RAMESH BIKE RIDER.